బంగ్లాదేశ్లో జరిగిన దానికి ఒక్క హీరో కానీ పవన్ కళ్యాణ్ గారు తప్ప ఎవ్వరూ స్పందించిన వాళ్ళే లేరు. ఆయన ఒక్కరే అనమాట దేశం కోసం పాకులాడే మనిషిలాగా. ఒక్కళ్ళు ఇది తప్పు అని. ముస్లిం సోదరుల్ని కూడా నేను ఒకటి అడుగుతున్నాను భయ, ఏమంటే మేమేదైనా తప్పు చేస్తే మీరు మా ఇంటి పక్క ఆయన ట్యూషన్ సారును, పూలు ఇచ్చేవాళ్ళను, అంకుల్స్ అను, ఆంటీలను సంబోధిస్తూ చక్కగా మనందరం ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం, అవునా? తగాదా వచ్చినప్పుడు మాత్రం మీరు పాకిస్తాను మేము ఇండియా లాగా ఎందుకు అయిపోవాలి? తప్పంటే మీ ఇంట్లో చేస్తున్నా కూడా మీరు ఎలా మీ వాళ్ళని క్షమించుకుంటున్నారో, ఒక హిందువు చేసిన తప్పు ముస్లిం క్షమించగలగాలి, అదే ముస్లిం చేసినా కూడా తప్పు హిందూ కూడా క్షమించగలగాలి. బంగ్లాదేశ్లో హిందువుల్ని నరకయాతన పెట్టి అదే బంగ్లాదేశీలు హైదరాబాద్లో ఉండి వాళ్ళ తొత్తులు హైదరాబాద్లో కూర్చుని సర్వ సుఖాలు అనుభవిస్తూ హిందూ ఆడవాళ్ళని కనుక ఇబ్బంది పెడుతుంటే ఎంత బాధ కలుగుతుంది? ఒక్క హిందూ కోసం ముస్లింలు కూడా బయటకు వచ్చి చెప్పండి, ఏ ఆడపిల్లల్ని బయటకు తీసుకొచ్చి హిందువుల్ని చేయకూడదు, ఏదున్నా అది కులం పరంగా చూడమాకండి, తగాదా పరంగా చూడండి అని చెప్పండి ధైర్యంగా. ముస్లిం సోదరులకు కూడా నేను చెప్పేది, ఎందుకంటే మీరు కూడా మా బ్రదర్స్ లాంటి వాళ్ళే కాబట్టి. తగాదాని కులాలుగా కాకుండా మనుషుల మధ్యన చూడండి, అప్పుడు ఆ రెండింటితోనే గొడవ సద్దుమణిగిపోతుంది. ఒక ఇద్దరు మనుషులు కొట్టుకున్న దాన్ని దాని కులం ప్రస్తావన తీసుకొస్తే దేశాలు దేశాలు తగలబడిపోతున్నాయి, చూడలేదా మనం? ఆలోచించండి ముస్లిం పెద్దలు కూడా. ఒక ముస్లింకి హిందూకి గొడవ అయితే అది ఇద్దరు వ్యక్తులుగా చూడండి తప్ప రెండు మతాలుగాను రెండు కులాలుగా చూస్తే గొడవలు ఎక్కువ అవుతాయి. అది పరిస్థితి. ఈ సినిమా వాళ్ళు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా ఏం పర్వాలేదు. భారతదేశంలో ఆడవాళ్ళకి తెగింపులకి, ఆడవాళ్ళ పౌరుషానికి, ఆడవాళ్ళ గొప్పతనానికి ఎంత విలువ ఉందో మీ అందరికీ తెలుసు. వాళ్ళు రోడ్డెక్కేసి హిందువుల్ని ఇబ్బంది పెడితే ఇంకా ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందుకని ముస్లిం సోదరులకు కూడా నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మన ఇద్దరం మన ఇద్దరం అంటే భారతదేశంలో ఉన్న కులాల్లో కులాలు రెండు ఒకటి కాకపోయినా మన మనస్తత్వాలు ఇళ్ల పక్కన ఉన్నప్పుడు అందరం కలిసి ఉంటున్నాం కాబట్టి పద్ధతులు మార్చుకోవాలి. అది రెండు కులాల మధ్య తగాదా కాకుండా ఇద్దరు వ్యక్తుల మధ్యన తగాదాగా ఎప్పుడైతే మనం అనుకుంటామో గొడవలు ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. ఆలోచించుకోండి ఒకసారి. ముస్లిమ్స్లు కూడా బయటకు వచ్చి సమాధానం చెప్పండి. మేము చూడండి మొన్న ఆస్ట్రేలియాలో మా అహ్మద్ అనే అతన్ని ఎంత గొప్పగా పొగుడుతూ నేను వీడియో చేశాను. అది గొప్పతనం అంటే మా హిందువులది. మీరు కూడా ఇదేంట్రా హిందువులు తప్పులేదు, ఎందుకు ముస్లిం అలా చేస్తున్నాడు, అక్కడ మతాలకు చిచ్చు పెట్టద్దు, ఒక రెండు వ్యక్తులు కొట్టుకున్నారని చెప్పి అందరూ సైలెంట్ అవ్వండి అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? అది మా గొప్పతనం. మీరు కూడా మారండి కొంచెం ప్లీజ్, దయచేసి. మీ సిస్టర్ చెప్తుంది అనుకోండి, ఓకేనా?